ఈ సైనికుడికి ఆకలి వేసి పానీపూరీ తినటానికి వెళ్తాడు. ఆ పెద్దావిడ అతనికి అందిస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇద్దరూ ఒక్కసారిగా కంగారు పడతారు. భయ్యా, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మీకు దన్నం పెడతాను అంటుంది. సైనికుడు వాటర్ తెచ్చి ఆమెకు మెలకువ వచ్చేలా చేస్తాడు. అమ్మా లెగు అని ఆమెని పైకి లేపి, మా అమ్మ బాగానే ఉంది భయ్యా, మీరు త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అంటుంది. ఆవిడ చాలా నీరసంగా ఉంది చూడండి అంటాడు. అదంతా అనవసరం, మా అమ్మకి ఇది మామూలే, ముందు మీరు వెళ్ళిపోండి, నేను చూసుకుంటా తనని అంటుంది. మీరు వెళ్ళిపోమ్మంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, కాని ఆవిడని ఇలా వదిలి నేను వెళ్ళలేను. నా వల్ల మీకు ఏం ఇబ్బందిగా ఉందో తెలీదు, మీరు నా చెల్లి లాంటివారు, ఎందుకు అంటున్నారో చెప్పండి అంటాడు. నాకొక అన్నయ్య ఉండేవాడు, అతను కూడా మీకు లాగానే ఆర్మీ కోసం పనిచేసేవాడు. ఒకరోజు ఏమైందంటే, ఆమె నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పేముందు మీలో ఎంతమందికి పెద్ది సినిమాలో చికిరి సాంగ్ నచ్చిందో వాళ్ళు వీడియోకి లైక్ చేసి రామ్ చరణ్ ఫ్యాన్స్ కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది మెగా ఫ్యామిలీని ఇష్టపడుతున్నారో. మా అన్నయ్య యుద్ధంలో ప్రాణాలు కోల్పోయాడు. అప్పటి నుండి మా జీవితం ఇలా అయిపోయింది. అందుకే మా అమ్మ ఎవరైనా సైనికులని చూస్తే ఇలా అయిపోతుంది అంటుంది.